ఓం శ్రీ ఆంజనేయాయ నమః. హనుమంతుడు సకల దేవతా స్వరూపంగా భావించబడేటువంటి దేవత. హనుమత్ సంబంధంగా ఎంతో సాహిత్యం వచ్చింది, మంత్రతంత్ర శాస్త్రాలు ఉన్నాయి, కావ్యాలు ఉన్నాయి. అయితే గోస్వామి తులసీదాసు రచించినటువంటి హనుమాన్ చాలీసా ఒక విశేష ప్రాచుర్యం పొందినటువంటి రచన. యావత్ భారతంలో దాని పారాయణం నిరంతరం సాగుతూనే ఉంటుంది. అయితే దీన్ని వ్యక్తిగతంగా, సామూహికంగా పారాయణ చేసే సంప్రదాయం ఉంది. ఇది ఎంతో మహిమాన్వితం, ప్రభావశీలమైనటువంటిది. దాని ద్వారా లబ్ధి పొందిన వారు వేల లక్షల సంఖ్యలో ఉన్నారు. అయితే స్వరలహరి కల్చరల్ అకాడమీ మహబూబ్ నగర్ వారు హనుమాన్ చాలీసాను వెయ్యి మంది భక్తులతో సామూహికంగా పారాయణం చేయించాలనేటువంటి ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సహస్ర గళార్చన పేరుతో ఈ కార్యక్రమం సాగుతుంది. ఒక ధార్మిక చైతన్యం కోసం, హనుమత్ అనుగ్రహం కోసం, లోక కళ్యాణం కోసం తలపెట్టిన ఈ కార్యక్రమంలో మీరంతా అధిక సంఖ్యలో పాల్గొని హనుమత్ కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాను. నమస్కారం.